పోలీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పోలీసులు విపరీతంగా సోదాలు చేస్తున్నారని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. గురువారం బంగారు అంగళ్ళ సర్కిల్ వద్ద బంగారు వ్యాపారస్తులకు రక్షణగా ఉంటానంటూ టెంట్ వేసుకుని కూర్చున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా సరైన బిల్లులు లేని సుమారు 50 లక్షల రూపాయల దాకా పోలీసులు సీజ్ చేయడం జరిగిందని, బంగారు వ్యాపారస్తులు బిక్కుబిక్కుమని వ్యాపారాలు చేస్తున్నారని, భయం చేత బతకాల్సిన అఘాయిత్యం పట్టిందని, కాపు కాసి మాటు వేసి మరీ పోలీసులు బంగారు వ్యాపారస్తుల డబ్బులు సీజ్ చేస్తున్నారని ఇది సబబు కాదని అన్నారు. వరుస దాడులు చేయడంతో వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారని, ప్రతి పైసాకు రసీదు చూపించాలంటే ఎలా అని ఈ సమస్యను ఎంపీ అవినాష్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్ దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు.
ప్రొద్దుటూరు పట్టణంలో వ్యాపార వర్గాలందరూ కూడా భయపడే పరిస్థితికి వచ్చినారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. వాళ్ళందరూ మాట్లాడుకొని బంగారంగల దగ్గర మొదలుకొని కిరాణా షాపులు కానీ బట్టల షాపులు కానీ అన్ని వ్యాపార వర్గాలు చిన్న పెద్ద అనుకోకుండా సామూహికంగా ప్రొద్దుటూరును పూర్తిగా బంద్ చేయాలనే స్థితికి వచ్చినారు వాళ్ళు. ప్రభుత్వ అధికారులపైన ఉందని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తానా మీకు. నేను మీకు హెచ్చరికనో లేకుంటే మిమ్మల్ని విమర్శించడమో కాదు, నా ఊరి ప్రజల యొక్క ఇబ్బందిని మీరు అర్థం చేసుకోండి. మా యొక్క సమస్యలను మీరు పరిష్కరించాల్సిన బాధ్యత కలిగిన ప్రభుత్వాలు మీరు సమస్యలే సృష్టిస్తే ఎట్లా అని చెప్పి ఎన్నికల కమిషన్కైనా పోలీస్ శాఖకైనా విజ్ఞప్తి చేయడమే. నిన్న 3-4 కేసులు పట్టుకున్నారు. 14.5 లక్ష ఒకటి, 7.5 లక్ష ఒకటి, 4-5 లక్షలు ఒకటి మన్నా పట్టుకున్నారు. ఈ బంగారంగల దగ్గర అయితే తీర్మానంగా కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐలు తిరగబట్టినారు. ఇది సమస్య అవుతుంది. అందుకే మేమందరం కూడా సామూహికంగా ఒక నిర్ణయానికి వచ్చి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత యథావిధిగా సాంప్రదాయబద్ధంగా జరగాల్సినటువంటి మీ విధులను మీరు నిర్వర్తిస్తే మాకు అభ్యంతరం లేదు. ఔటర్ రింగ్ రోడ్ కానిస్తే మేము ఈ 2 నెలలు ఎలక్షన్ అయిపోయేంత వరకు మేము అంగలే తెరసమనే కాడికి వస్తున్నారు ఇల్లు. అప్పుడు నేను ఎంత బంగా పోవాలో ఇళ్ళను. మేము ఈ 2 నెలలు 3 నెలలు మేము వ్యాపారాలు మూసేస్తాం. మేము ప్రభుత్వానికి కట్టాల్సిన ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది ఉండదు, సేల్ ట్యాక్స్ కట్టేది ఉండదు, జీఎస్టీ కట్టేది ఉండదు. మా వైపు నుంచి ప్రభుత్వానికి ఇద్దరు అభ్యర్థుల కోసమా? ఇద్దరే ఇద్దరు అభ్యర్థులు. బీజేపీ వాళ్ళు లెక్క పంచరు, కమ్యూనిస్టులు పంచరు, ఎవ్వరు పంచరు. పంచి తెగించింది ఇద్దరే పంచాలా? ఆ ఇద్దరి కోసమా?
ఆ చర్యలు దయచేసి పోలీస్ శాఖకు ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎస్పీ గారికి మరీ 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 వినయపూర్వకంగా రెండు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మా పార్టీ పెద్దలు అవినాష్ రెడ్డి గారికి తెలియజేస్తానా, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నా. ప్లీజ్ దయచేసి ప్రొద్దుటూరు సంబంధించిన ప్రజల జీవన విధానానికి భంగం కలగకుండా, మా ప్రొద్దుటూరు ఉండే వ్యాపారస్తులకు ఇబ్బంది అసౌకర్యం కలగకుండా, వారందరూ సామూహికంగా బాధపడి నిర్ణయం తీసుకొని బంద్ చేయకుండా మీరు మాకు సహకరించాలని, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఇటువంటి దాడులు చేయరాదని మనస్ఫూర్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇది మాది నిరసన అనుకుంటారో, వ్యాపారస్తులకు సంఘీభావం అనుకుంటారో, నా ఊరి ప్రజలకు నేను రక్షణే అనుకుంటారో, ఏదైనా మంచిగానే మిమ్మల్ని అనుకోమని అధికారులకు విజ్ఞప్తి చేస్తూ.